Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని కాకినాడ జిల్లా టిడిపి అధ్యక్షులు జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ ప్రారంభించారు. ముందుగా రావులమ్మ నగర్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి ఆటో డ్రైవర్లతో కలిసి జ్యోతుల నవీన్ ఆటో నడుపుతూ ఆటో ర్యాలీగా మండల ఆఫీస్కు చేరుకున్నారు. అక్కడ ఏర్పాటు చేసిన సభకు జగ్గంపేట మండల టిడిపి అధ్యక్షులు జీను మణిబాబు అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా హాజరైన జ్యోతుల నవీన్ ఆటో డ్రైవర్లకు చెక్కుల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నవీన్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతిలో ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ప్రారంభించారని అన్నారు.
రోజు కూడా ప్రమాదంతో ముడిపడిన ప్రయాణం మీది. రోడ్డు ఎక్కారంటే మళ్ళీ ఇంటికి వెళ్ళే వరకు కూడా ఎలా వెళ్తాం అన్నది ఇంటి దగ్గర అందరికీ కూడా ఇబ్బందికరమైన పరిస్థితే. అటువంటి జీవన శైలి మీరు సాగిస్తున్నారు. ఆ ఒడిదుడుకుల్లో ఇంకా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ఫ్రీ బస్సులో ఇంకా మీకు కొత్త కష్టాన్ని, లేని కష్టాన్ని తీసుకొచ్చి పెట్టింది. దాన్ని పూడ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో ఈరోజు ఆటో వారి సేవలు అని 15,000 రూపాయలు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది మీ కంటి తుడుపు చర్యగానే సరిపోద్ది కానీ మీ జీవనానికి కానీ జీవన ప్రమాణానికి కానీ పెంచడానికి సరిపోదని మా అందరి ఆలోచన కూడా. కానీ ఒక్కసారి బాధ్యత గల పౌరులుగా, ఈ రాష్ట్రం గురించి ఆలోచించే పౌరులుగా, భావి తరాల భవిష్యత్తుని కాపాడే దిశగా మన అందరి ఆలోచన కూడా ఉండాలి. ఉండాలి అంటే ఒక్క నిమిషం మన చంద్రబాబు నాయుడు గారి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముందు ఎన్ని చేసినా, హైటెక్ సిటీ నిర్మించినా, ఉమ్మడి రాష్ట్రంలో ఏ పనులు చేసినా సరే రాష్ట్రం విడిపోయింది. విడిపోయిన తర్వాత ఏం చెయ్యాలి అనే తోచని పరిస్థితుల్లో మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. ఏర్పడే సమయానికి 25,000 కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు లోటు బడ్జెట్ తోటి, 1,25,000 కోట్ల రూపాయలు అప్పుతోటి, నిలువ నీడ లేకుండా ప్రభుత్వ పాలనని ప్రారంభించడం జరిగింది. ఆ ప్రారంభించడం జరిగిన దగ్గర నుంచి కూడా రాజధానిని నిర్మించుకున్నాం, రాష్ట్రంలో రోడ్లు వేసుకున్నాం, పోలవరాన్ని 70% పైగా పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని కూడా.